2019 అధికార మార్పిడి ఆంధ్రప్రదేశ్ని అంధకారంలోకి నెట్టింది. టీడీపీ సమయంలో 90% పైనున్న ఎస్ఎస్సి పాస్ పర్సంటేజ్ 73%కి పడిపోయింది. 22% ఉన్న రుణ సామర్థ్యం 5 ఏళ్లలో సున్నాకు చేరింది. పోలవరం పడకేసింది. రాజధాని మూడు ముక్కలాటయ్యింది. ఆరోగ్య సూచీలో ఆఖరి నుండి రెండవ రాష్ట్రంగా మిగిలింది. తెలుగుదేశం హయాంలో వేసిన రోడ్లు, సీసీ రోడ్లు మినహా 5 ఏళ్లలో రోడ్డు అనే మాట వినపడలేదు. టీడీపీ గాటిన పెట్టిన ఆర్థిక వ్యవస్థని నడపలేక, ఆదాయం లేక చెత్త ట్యాక్స్ వేసి 8 సార్లు కరెంటు బిల్లులు పెంచి, బస్సు ఛార్జీలు పెంచి, అందిన కాడికి అప్పులు చేసి, ఆఖరికి ప్రభుత్వ కార్యాలయాలు తాకట్టు పెట్టిన దుస్థితికి చేరుకుంది. కొత్త కంపెనీలను తేవటం పోయి ఉన్న కంపెనీలను తరిమేశారు. కాంట్రాక్టర్లకు బిల్లులు కాదు కదా, చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. పరదాలు కట్టుకునే ముఖ్యమంత్రి ఒక పక్క, సినిమా రివ్యూలు చెప్పుకునే మంత్రులు మరో పక్క కలిసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. 5 ఏళ్లలో 2 లక్షల కోట్ల సంక్షేమం ఇచ్చామని చెబుతూనే అదే 5 ఏళ్లలో చేసిన 10 లక్షల కోట్ల అప్పు ఏం చేశారో మాత్రం చెప్పడం లేదు. అన్ని రంగాలలో అన్ని విధాలుగా నష్టపోయి అప్పు తెచ్చుకునే పరిస్థితి కూడా లేని రాష్ట్రం కూటమి ప్రభుత్వ రాకతో కోలుకుంటోంది. చెత్త ట్యాక్స్ రద్దయింది. పోలవరం నిర్వాసితులకు 10,000 కోట్లు అందాయి. కాంట్రాక్టర్లకు పెండింగ్ బిల్లులు అందాయి. వాలంటీర్ల అవసరం లేకుండానే 4,000 రూపాయల పెన్షన్ ఇంటికి చేరుతోంది. గిరిజన ప్రాంతాల్లో సీసీ రోడ్లు తళతళలాడుతున్నాయి. రాష్ట్రమంతా రోడ్లు మెరుగులు దిద్దుకుంటున్నాయి. మెగా డిఎస్సి, దీపం పథకం కింద 3 సిలిండర్లు, ఉగాది నుండి మహిళలకు ఉచిత బస్సు లాంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే Mittal steel, TCS, NTPC, Tata power ఇలా 7 నెలల్లో 6 లక్షల కోట్ల పెట్టుబడులతో 5 ఏళ్ల పాటు ఆర్థికంగా, సామాజికంగా దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఊపిరి తీసుకుంటోంది. అభివృద్ధిని ఆపకుండా హామీ ఇచ్చిన మిగిలిన సంక్షేమ పథకాలు అందించే దిశగా ఆంధ్రప్రదేశ్ తన గాయాలను నయం చేసుకుంటోంది.